హాయ్ గాయ్స్, మనకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేస్తున్నట్లయితే మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అసెంబ్లీలో సీఎం అయితే నిన్న ప్రకటన చేసినట్లయితే తెలుస్తుంది. వీళ్ళు జాబ్ క్యాలెండర్ అని చెప్తున్నారు, బట్ ఏ కేటగిరీలో ఏ పోస్టులు ఉన్నాయి అనేది అయితే చెప్పట్లేదు. అంటే మనకు డిఎస్సిలో కావచ్చు, గ్రూప్ ఫోర్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, ఈ విధంగా వాళ్ళు జాబ్ క్యాలెండర్ ఇస్తే అందులో ఏ ఏ దాంట్లో ఎన్ని పోస్టులు అయితే క్లియర్గా చెప్పట్లేదు. కేవలం జాబ్ క్యాలెండర్ అనే అంటున్నారు. మరి చూడాలి, జాబ్ క్యాలెండర్ అని చేతులు దులుపుకుంటారా లేదా మరి మనకు ఒక స్పష్టమైన హామీ అయితే ఇస్తారా? మరి అంటే ఎందులో ఎన్ని పోస్టులు చేస్తున్నారు, మొత్తం టోటల్గా ఎన్ని పోస్టులు రిలీజ్ చేస్తారని వీళ్ళు మరి ఆ విధంగా ఇస్తారా, కేవలం జాబ్ క్యాలెండర్ అని చెప్పి మనకు మాటలతోనే సరిపెడతారని చూడాలి. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిరుద్యోగులకైతే తీవ్ర అన్యాయం చేసిందని నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే మనకు మెగా డిఎస్సి చేస్తామని చెప్పారు, బట్ మనకు మెగా డిసి డిఎస్సి వేయకుండా మరొక డిఎస్సి అయితే వేస్తామంటారు. మరొక ఐదు వేలతో డిఎస్సి అయితే మరొక డిఎస్సిలో వేస్తామని అయితే చెప్తున్నారు. మరి వీళ్ళు ఈ ఈరోజు అయితే చూడాలి మరి ఈ జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఎటువంటి ప్రకటన వస్తుందనేది. ఈ జాబ్ క్యాలెండర్పై మీరేమనుకుంటున్నారని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది క్లియర్గా జాబ్ పోస్ట్ మెన్షన్ చేస్తారా లేదా చూడాలి.